హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రోజువారీ రాశి ఫలాలలో మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఈరోజు మకర రాశి వారికి చూసుకున్నట్లయితే సంఘంలో పలుకుబడి అనేది పెరుగుతుంది. అలాగే ఆర్థిక లావాదేవీలు మొత్తంగా చూసుకుంటే సంతృప్తినిస్తాయి. విలువైన వస్త్ర వస్తు లాభాలను పొందుతారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. వారితో కలిసి విందు వినోదాది కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా సాగడం వలన మంచి లాభాలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నతాధికారులతో ఉన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. వారి యొక్క అండదండలను పొందుతారు. అలాగే మకర రాశి వారికి ఈరోజు అదనపు ఆదాయం కొంత సమకూరుతుంది. సన్నిహితులు మరింత దగ్గర సహకరిస్తారు. భూ వివాదాల్లో చిక్కుకుని ఎవరైతే బాధపడుతున్నారో వారు ఆ వివాదాల నుండి గట్టెక్కుతారు. ఇక అప్రయత్నంగా కొన్ని కార్యక్రమాలు ఈరోజు పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక మీపై అలక వహించిన వారు తిరిగి సఖ్యతను చూపే రోజుగా చెప్పవచ్చు. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణ ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు ఫలిస్తాయి. అలాగే రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు కొత్త నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి మేలు జరుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పనిభారం తగ్గి కొంత ఊపిరి పీల్చుకునే సమయంగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మహిళలకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. ఇక ఈరోజు మకర రాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 6. ఈరోజు మకర రాశి వారు ఆదిత్య హృదయాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.